నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పొట్టకూటి కోసం దేశంగాని దేశానికి వస్తే దేవుడు కూడా మనం చూసుకుంటే ప్రవాసుల ప్రాణాలను అన్యాయంగా అయితే తీసుకుంటూ ఉన్నాడు. అలాగే కువైట్లో మనం చూసుకుంటే భవన నిర్మాణ రంగ కార్మికులు కానీ చాలా మంది కార్మికులైతే లక్షల మంది కార్మికులు కువైట్ దేశం కోసం పనిచేస్తూ ఉన్నారు. అలాగే అందులో కొంతమంది కార్మికులు మనం చూసుకుంటే ప్రమాదవశాత్తు మరణిస్తూ ఉండడం చాలా బాధాకరం. అలా మరణించిన కుటుంబాలను కువైట్ ప్రభుత్వం మరియు ఆయా దేశాల ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దామన్నా. తాజాగా కువైట్లోని రుమైతియా ప్రాంతంలో ఒక లిఫ్ట్ షాఫ్ట్లో పడి మనం చూసుకుంటే ఒక ఈజిప్టు కార్మికుడు మరణించాడు. వివరాల్లోకి వెళితే రుమైతియా ప్రాంతంలోని ఒక బిల్డింగులో మూడవ అంతస్తు నుంచి ఎలివేటర్ షాఫ్టులో పడి ఈజిప్టుకు చెందిన ఒక కార్మికుడు విషాదకరంగా ప్రాణాలు కోల్పోయాడు. అతను మరో ఇద్దరు ప్రవాస కార్మికులతో కలిసి లిఫ్ట్ పైన నిర్వహణ పనులు చేస్తూ ఉండగా ఈ సంఘటన జరిగింది. వారు పనిచేస్తూ ఉన్న సమయంలో వ్యక్తి షాఫ్టులో పడిపోయినట్లు అధికారులు కనుగొన్నారు. అలాగే ఇది అతని యొక్క అకాల మరణానికి దారితీసిందని చెప్పి ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేసి ఆ యొక్క ఈజిప్టు కార్మికుడు ఆ యొక్క షాఫ్టులో పడిపోవడానికి గల కారణాలను తెలుసుకునేందుకు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో ఎవరైతే ఏసీ పనులు కానీ, భవన నిర్మాణ రంగ పనులు కానీ, ఎవరైతే ఎలక్ట్రికల్ పనులు చేస్తూ ఉంటారో, ఎవరైతే భవన నిర్మాణానికి సంబంధించిన పనులలో అలాగే బిల్డింగ్ పైన పనిచేస్తూ ఉన్న మన భారతీయ కార్మికులు ఎవరైతే ఉన్నారో చాలా మంది మనం చూసుకుంటే కొయ్యలు కట్టుకొని సాపీ మేస్త్రీలు, బేల్దారులు ఎవరైతే ఉన్నారో దయచేసి పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి అన్న. ఏ ఒక్క చిన్న పొరపాటు జరిగినా సరే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉంటే ఇండియాలో ఉన్న మీ యొక్క కుటుంబాలు కూడా ఆనందంగా సంతోషంగా ఉంటాయి. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.